అనకాపల్లి జిల్లా నాతవరం మండలం వెదురుపల్లి గ్రామంలో ఉపాధి హామీ పథకం మీద సోషల్ ఆడిట్ చేశారు. ఐదు రోజుల నుండి social audit door to door తిరిగి నిర్వహించారు. ఆడిట్ గురించి ప్రజలకు తెలియపరిచేందుకు గ్రామ సభ నిర్వహించారు. ఈ సభలో డిఆర్పీబీ తిరుమలరావు, పంచాయతీ సెక్రటరీ సోమరాజు, సర్పంచ్ కాళ్ల సరస్వతి, వీఆర్పీ పారుపల్లి చిన్నబాబు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మన గ్రామంలో నాకే ఈ మొత్తం ఖర్చు పైన సామాజిక ఉద్యోగ పరిపాలన రావడం జరిగింది. ఇది సంబంధించి
మీ దగ్గర ఏదైతే పాత పాస్బుక్ కానీ, మీరు చూసిన మీరు దున్నుతున్న ఏదైతే మీ అనుభవంలో ఉందో సరిహద్దులు కానీ చూపించినట్టయితే దాని ప్రకారంగా రికార్డ్ తయారు చేస్తాం. పూర్వము పూర్వం సపోజ్ సర్వే నెంబర్ ఒకటిలో ఒకటి ఎంతమంది పది మంది రైతులు ఉంటే పది మందికి ఒకే ఎఫ్ఎంబిలో మనం ఇచ్చేవాళ్ళం రికార్డు. కానీ ఇప్పుడు అలా కాదు. సపోజ్ లవుడు అప్పనాయుడు ఉన్నాడు, లవుడు అప్పనాయుడు ఎనభై ఆరు సెంట్లు. ఈ ఎనభై ఆరు సెంట్లకి ఆయనకి ఈ ఎల్పిఎం ఇలా తయారు చేస్తాం. ఎనభై ఆరు సెంట్లకి ఒక రికార్డు తయారు చేస్తాం. ఎనభై ఎనభై ఆరు సెంట్లకి ఇలాగా రికార్డ్ తయారు చేస్తాం ప్రతి వ్యక్తికి. అలాగే పోలిపతి నూకులు అంటే ఈ సర్వేలో పది మందికి పది మంది పది పది ఎఫ్ఎంబీలు వస్తాయి, పది ఎల్పిఎంలు వస్తాయి, పది మ్యాప్లు వస్తాయి.
మ్యాప్లు వస్తాయి.
ఏ మ్యాప్కి ఆ మ్యాపే, ఆ సరిహద్దులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అది అది ఈ కొత్తగా మనకు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారము ఈ ఈ విధంగానే రిజిస్ట్రేషన్ కూడా ఎల్పిఎం బేస్ చేసుకునే ఉంటాయి.
అంటే లబ్ధిదారుకు మ్యాప్ అండి, లబ్ధిదారుకు మ్యాప్.
అంటే ప్రతి అంటే సపోజ్ సర్వే సర్వే నెంబర్ కంటిన్యూస్ ఉంది. ఒకటో సర్వే నెంబర్ పది సెంట్లు, రెండో సర్వే నెంబర్ మూడు ఎకరాలు, ఐదో సర్వే నెంబర్ పది ఎకరాలు ఉందనుకోండి.
అవును అవును
ఇవన్నీ కలిపి అదే రైతు ఒకే రైతు భూమి మీద ఉంటే ఇవన్నీ కలిపి ఒకటే ఒకటే వస్తాయి.
అదే
అర్థమైందా? పూర్వం సర్వే నెంబర్ వారి మనం యాక్షన్ క్రియేట్ చేసాం, ఇప్పుడు అలా కాదు. ఎల్పిఎం వారి అంటే ఆ వ్యక్తి ఎన్ని సర్వే నెంబర్లో కంటిన్యూ సర్వే నెంబర్లో ఉంటే ఆ వ్యక్తికి ఒక ఎల్పిఎం తయారు చేస్తాం ఇలాగా.
ఇంట్లోకి వచ్చేస్తాయి.
ఇందులో అందులో మొత్తం ఒకే పెద్ద ఎల్పిఎం తయారైపోతుంది పూర్వం.
బాగుంది.
అదనమాట కొత్త రికార్డు. అదే ఎల్పిఎం మధ్యన గ్యాప్ వస్తే మనకు సో ఇక్కడ ఇక్కడో దగ్గర ఎక్కడో దగ్గర ఎక్కడో దగ్గర వస్తే ఈ మూడు మూడు ఎల్పిఎంలు వస్తాయి, అంటే మూడు మ్యాప్లు వస్తాయి. ఇప్పుడు కొత్త సర్వేలో పాస్బుక్లు కూడా ఆ విధంగా వస్తాయి. మీకు ఇక డిస్ప్యూట్ అనేది లేదు. ఇప్పుడు ఏదైతే క్యూఆర్ కోడ్ ఉందో సర్వే సర్వేర్ గారు దీన్నే క్యూఆర్ కోడ్ అంటారు. మనం స్కాన్ చేస్తే మీ భూమి మీద నిలబడగానే మీ మీ హద్దు చూపించేస్తుంది. అంతే కదా సర్వేర్ గారు.
ఆ వీళ్ళు పూర్తి వివరాలు అంటే పేరు, తండ్రి పేరు, విస్తీర్ణం
అది కొడితే క్యూఆర్ కోడ్ కొట్టిన కొట్టిన తర్వాత మీ భూమి మీరే చూసుకోవచ్చు. మీ పక్క రైతు వచ్చాడా అని. అంటే భూ వివాదాలకి హండ్రెడ్ పర్సెంట్ మనకి ninety nine point nine percent మనకి భూ వివాదాలకి ఎటువంటి తావేది ఉండదు. తర్వాత మీరు ఎవరైతే సపోజ్ కాలువగట్లు ఆక్యుపై చేసుకుంటారు, కానీ మేము కాలువగట్టు మా రికార్డు ప్రకారం ఎంత ఉందో మేము అది పెట్టుకెళ్తాము. ఆ ల్యాండ్ మార్కు మీకు కలదు. ఎందుకంటే గవర్నమెంట్ గవర్నమెంటే, మీ జిరాయితీ జిరాయితీయే.
అవునండి.
ఎవరైతే డీ పట్టాలు ఉన్నాయో డీ పట్టాలు మేము పట్టాలు ఇచ్చినట్టయితే వారికి పాస్బుక్ మళ్ళీ ఆయనకి ఒక ఎల్పిఎం తయారు చేస్తాము. ఒకవేళ పట్టాదారు ఎల్పిఎం మేము పట్టాలు ఇవ్వలేదు, కానీ మేము అది ఎన్రోల్మెంట్ చేసుకుంటాము. వచ్చిన తర్వాత ఆ, చేసి మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చి మళ్ళీ డీ పట్టాలు ఇవ్వడం జరుగుతుంది.
అథారిటీ.
కానీ ఎవరైతే గతంలో ప- డీ పట్టాలు పొంది భూమి మీద ఉన్నారు ఉంటే మటుకు ఆ వ్యక్తి కంపల్సరీగా ఎల్ బై ఎల్పి వస్తుంది. సో ఈ విధంగా మనకి, ఎందుకంటే రైతులు వాళ్ళ తాలూకా హద్దులు సరిగ్గా చూపించాలి. హద్దులు చూపించినప్పుడు మనకు ఎటువంటి సమస్యలు ఉండకూడదు. హద్దులు చూపించి మీకు తెలియాలి అని అందుకే అన్నాను. ఆ ఏ రైతు అయితే భూమి మీద చేస్తున్నాడో ఆ రైతు తాలూకా ఆసామి ఒక సపోజ్ ఆయన కౌలుకి ఇచ్చాడు, కౌలుకి ఇచ్చినప్పటికీ కూడా ఆ వ్యక్- వారిని రప్పించండి. కౌలుదారు, దయచేసి కౌలుదారులు ఆ రైతును రప్పించండి, ఆ ఆ యజమాని రప్పించి ఆయన సమక్షంలో కొలిసినట్టయితే ఇష్యూ రాదు, తర్వాత తర్వాత ఇష్యూ రాదు. కాబట్టి ఇది ఇది ఒకసారి అందరూ ఈ సద్వినియోగం చేసుకుంటారు కాబట్టి ఇది మీ.